ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు అమ్మవారి సందేశం, ఇదిగో బిడ్డ, నీ కోసం కొన్ని మాటలు తీసుకొచ్చాను, శ్రద్ధగా విను అని అమ్మవారు మనకు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇది నీకోసమే నేను అద్భుతమైనటువంటి అదృష్టాన్ని నేను నీకు కల్పించబోతున్నాను అని దుర్గమ్మవారు అయితే చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి కనకదుర్గమ్మ వారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారైతే ప్లీజ్ అండి లైక్ చేసి, మీరు కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే కనుక తప్పకుండా ప్లీజ్ అండ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. అమ్మవారి సందేశం ఏమిటో తెలుసుకుందామా మరి? మన దుర్గమ్మ పిలుపుని ఈరోజు నువ్వు వినే తిరవా తీరాలి. అనుమానం అనేది విడిచిపెట్టి వింటే కనుక ఈ క్షణమే నువ్వు నా దర్శనానికి రాగలుగుతావు. నీ మనసు నిండా నాపై భక్తి ప్రేమ కంటే ఎక్కువగా అనుమానమే నిండి ఉందమ్మా. అవును కదూ? అంత అనుమానం నీ మదిలో ఉంచుకుని నన్ను ఆరాధించడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉంది చెప్పు? నీకు ఉండనే ఉండదు. దుర్గమ్మ అని పిలుస్తూనే ఉంటావు. నీ కష్టాలను సమస్యలు అన్నీ నాతో పంచుకుంటూ ఉంటావు. నీ ప్రతి కదలిక నాకు చెప్పుతూ ఉంటావు. అయినా కూడా నువ్వు నన్ను నమ్మలేకపోతున్నావు. అలాగే నేను ఉన్నాను, నీకు ఏదో ఒకటి తప్పకుండా నేను అందిస్తాను అని ఒక పక్క నమ్ముతూనే ఉన్నావు. మరి అలాంటప్పుడు నీ కోరిక కూడా నేను ఎందుకు నెరవేర్చలేను చెప్పు? అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నావు. బిడ్డలకు ఏం కావాలో ఈ తల్లికి తెలియదా? కానీ అడిగినవన్నీ ఇస్తూ పోతే వారికి మంచి చెడు విలువలు, కష్టము విలువ ఎలా అర్థమవుతుంది చెప్పు? ఏదైనా సరే కానీ మంచి సమయం రావాలిగా. అలా వచ్చిన తర్వాత నువ్వు చెప్పినా కూడా ఏది ఆగదు, చెప్పకపోయినా సరే. అందుకు దైవ అనుగ్రహం ఎంత ముఖ్యమో నువ్వు నాపై ఉంచితే నమ్మకం కూడా నాకు అంతే ముఖ్యము. కాస్త సమయాన్ని ఆహారం కూడా తీసుకుంటూ ఉండు. సమయానికి ఆహారము, నిద్ర లేకుండా నీ శరీరానికి ఎంతో క్షోభను గురి చేస్తున్నావు. పనిలో పడిపోయి నిరంతరము కూడా ఎన్నో ఆలోచనలతో సతమతమైపోతూ నిన్ను నువ్వే అశ్రద్ధ చేసుకుంటూ ఉన్నావు. ఎందుకు తల్లి? అవన్నీ నీకు శరీరానికి ఆపదలను, అనారోగ్యాన్ని తెచ్చిపెడతాయి. కొండంత ఫలాన్ని ఆశించి నువ్వు దుఃఖాలు చుట్టుముడతాయని కానీ నువ్వు మాత్రం కష్టపడుతూ ఉంటున్నావు. మరి ఎందుకు ఇంకా ఎక్కువగా ఆలోచిస్తున్నావు? ఈరోజు నీకు తక్కువగా లాభం రావచ్చు, కానీ ముందు ముందు రోజుల్లో అది నీకు గొప్ప జీవనాధారంలాగా మారిపోతుందమ్మా. నీకు మించినటువంటి శక్తి ఈ విశ్వంలో మరొకటి ఉందా చెప్పు? నీకు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాను తల్లి, నీకు దృఢమైన నమ్మకాన్ని, శక్తిని, ధైర్యాన్ని నీకు నేను అందిస్తాను అని. కష్ట సమయాలు సమర్థవంతంగా ఎదుర్కొనే వారి జీవితం తప్పకుండా గెలుపు బాట పట్టే తీరుతుంది. నీకు వచ్చిన ఆపదలను చూసి నువ్వు భయపడుతున్నావు, కానీ భయపడితే అది ఇంకా ఇంకా నిన్ను ఇంకా భయపెడతాయమ్మా. నాకు కావాల్సింది అంటూ ఏదీ లేదు నీ నుండి ప్రేమ తప్ప, భక్తి తప్ప. అలాగే నువ్వు నేను అడిగింది తప్పకుండా నెరవేరుస్తాను అటువంటి అనేటటువంటి నమ్మకం ఈ జన్మలోనే కదమ్మా, ప్రతి జన్మలోనూ మన బంధం ఇలాగే ఉంటుంది. నా బిడ్డలకు నా దీవెనలు నేను ఎల్లప్పుడూ నిండుగా అందిస్తూనే ఉంటాను. వా దానిలో ఎటువంటి భేదభావం చూపను. నీ దుర్గమ్మ నిన్ను ప్రతి ఒక్కరి ముందు తల ఎత్తుకునేలాగా చూస్తుంది కానీ నీ కుటుంబాన్ని, నీ కుటుంబ ఖర్చులను కానీ ఏ మాత్రం పది ఒకళ్ళ దగ్గర చెయ్యి చాచి అడిగే విధంగా నేను నిన్ను అలా అటువంటి స్థితికి తీసుకురాను. అమ్మా అమ్మా అని నన్ను నువ్వు పదింతలు పిలుస్తూ ఉన్నావు. నేను రాకుండా నీకు ఎలా ఉంటుంది చెప్పు? ఎందుకు నీకు ఇన్ని అనుమానాలు? నీ మనసులో ఎవరి గురించి కూడా నువ్వు ఆలోచించవద్దు అసలు ముందు. అయితే నీ దగ్గరది అనుకుంటూ ఉంటావు, వదిలిపెట్టవద్దు. ఎవ్వరికి కూడా పట్టుదలతో ప్రేమతో సాధించవచ్చు అనుకుంటే మాత్రం వాళ్ళ జోలికి వెళ్ళవద్దు. చిరునవ్వుతోనే పక్కకు తప్పుకోవడం ఎవరు ఏదైనా సరే అదే మంచి పద్ధతి. బంధమైనా సరే నువ్వు చేయవలసింది పని యందు దృష్టి సారించు. ఎందుకు పనికిరాని వారు నిన్ను కించపరుస్తున్నారు, వారికి నీవు ఏదో తెలియపరచడం నీ వ్యక్తిత్వాన్ని నీవే దెబ్బతీసుకునేలాగా నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటే వారి ముందు అలా దుఃఖంలో ఉంటే వారికి నిన్ను ఇంకా అవమానకరంగా చూస్తారు. పనినే దైవంగా భావించావుగా, మరి దాని ముందే శ్రద్ధ ఇంచి జీవితమంతా సంతోషమయం అవుతుందని ఆ పని పట్ల నువ్వు బాధ్యతగా ఉండగలిగితే ఎగతాళి చేస్తున్న వారిని అప్పుల్ని తీర్చేసి గొప్పగా నువ్వు బ్రతకవచ్చు. నువ్వు గంజి తాగినా సరే గొప్పగా గౌరవంగా బతకడం చాలా మేలు కదా. అలాగే నీ అవసరం నీ వరకే. నీ చుట్టూ వచ్చి నిన్ను పొగరుతో ఎవరైనా సరే మాట్లాడినా నువ్వేమి తీసుకోవద్దు. మరచిపోయి నువ్వు కీడు చేసిన వారికి తలపెట్ట కీడు చేయాలని కూడా తలపెట్టవద్దు. నువ్వు అలా చూస్తూ ఉండు, కాలం ఊరుకుంటుందా? ఊరుకోనే వద్దు, తప్పకుండా వారికి బుద్ధి చెప్తుంది. అలాగే అసలు సహించను కూడా సహించదు. వారి గురించి నువ్వు నువ్వు ఆలోచించవద్దు. ధర్మం అనేది ఎప్పుడు కూడా అందరికీ సమానంగానే ఉంటుందమ్మా. జీవితాంతం మర్చిపోలేని గుణపాఠం వారికి నేర్పించే తీరుతుంది. నువ్వు ఇప్పుడు ప్రతిరోజు తోడు ఎవరూ లేరని ప్రతిరోజు కుంగిపోతూ ఉంటున్నావు. కానీ నా సహాయం మాత్రం నిరంతరం నీకు ఉంటుందని గుర్తుపెట్టుకో. నీకు నాకు ఎటువంటి సంబంధం ఉందో నాకు తెలుసు. ఈ జన్మలో కలుసుకున్నాము. నేటి నీ పరిస్థితి చూసి రేపు నీ పరిస్థితి ఎప్పుడూ కూడా ఊహించనే వద్దు. అటువంటి నీ జీవితాన్ని తక్కువ చేసుకోవద్దు. ఇంకా ఇంతేనేమో నా జీవితం, ఇంకా ముగిసిపోతుందేమో, ఈ కష్టాలతోనే ఎప్పుడు కృంగి కృషించిపోవాల్సిందేనా అనేటటువంటి బాధను పడవద్దు, నిరాశ చెందవద్దు. పుట్టించినటువంటి ఆ భగవంతునికి నీ స్థితిని మార్చడానికి కేవలం ఒక్కటంటే ఒక్క క్షణం మాత్రమే చాలు. కనుక ధైర్యం కోల్పోవద్దు, సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకో. తప్పకుండా నీకు మంచి లాభాలు జరిగి నీవు ప్రేమించే వారిలో ఎవరైనా ఉన్నారు అంటే నీ తల్లిదండ్రులు మాత్రమే అని గుర్తుంచుకో.
ఆ తర్వాత నీ దుర్గమ్మ నేనున్నానుగా, ఎప్పుడు కూడా నువ్వు నే నా మీద అలుగుతూ ఉంటావు, అలాగే తిరిగి మరలా అమ్మా అని పిలుస్తూ ఉంటావు. నువ్వు ఎలా పిలిచినా సరే, నాకు నువ్వు విసుక్కున్నా సరే నేను నిన్ను ఎప్పుడు వదులుకోలేను. నిన్ను ఎవరైతే ఎగతాళి చేశారో వారందరినీ కూడా తప్పకుండా తగిన గుణపాఠం నేను చెప్పే తీరుతాను. అలాగే వారు దాని గురించి చూసి జాగ్రత్తగా ఎలా ఉన్నారో నువ్వు తెలుసుకో, నీ సహాయం వాళ్ళకి అందించు. అమ్మని మర్చిపోతావేమో బాగా నీకు మంచి స్థితి వచ్చిన తర్వాత, కానీ అమ్మని ఎప్పుడుగా మర్చిపోవద్దు. నీ దుర్గమ్మ నీ పిలుపు కోసం ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటాను. కనుక సమయాన్ని వృధా చేసుకోకుండా, లేనిపోని ఆలోచనలతో సతమతం అవ్వకుండా సంతోషంగా ఉండు. ఎప్పుడూ కూడా ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యాన్ని నాశనం చేసుకోవద్దు. నువ్వు నీ పని చేసుకుంటూ వెళ్ళు. నీకు రావాల్సిన అదృష్టాన్ని అంతా కూడా నేను తప్పకుండా నీకు అందించే తీరుతాను. అది కూడా సరైన సమయంలో అందిస్తాను. నీ జీవితాన్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్తాను అని నీ దుర్గమ్మ నీకు హామీ ఇస్తున్నాను. నీకు ఇది వాగ్దానం అని కూడా మరీ మరలా చెప్తున్నాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని దుర్గమ్మ తల్లి మనకు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మన జీవితంలో మంచి కాలము అనేది మనకు ఆరంభం అవుతుందని, శుభసూచకము అని ఈ వీడియో కూడా మనందరికీ అమ్మవారు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించారని అనుకుంటున్నాను. ధైర్యం నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. కనకదుర్గమ్మ తల్లికి జై.